Lesson number one, పండంటి పదిహేను నియమములు Part two. Point number eleven, అద్దం ముందు నిలబడి ఇంగ్లీష్లో మాట్లాడటం చేస్తే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఏదో ఒక టాపిక్ లేక చదివిన ఇంగ్లీష్ స్టోరీస్ లేదా ఏదైనా న్యూస్ చదివింది చెప్పటం చేయండి. అలాగే మీరు ఇంటర్వ్యూకి వెళ్ళే ముందర కూడా మీరు ఒకసారి అద్దంలో అన్ని విషయాలు మాట్లాడుకొని వెళ్ళడం మంచిది. అలాగే మీరు ఒక మీటింగ్కి వెళ్ళాలనుకోండి, మీటింగ్లో మీరు ఏమి చెప్పాలనుకుంటారో ముందుగా అద్దం ముందు నిలబడి మాట్లాడి ప్రాక్టీస్ చేస్తే చాలా పర్ఫెక్ట్గా మాట్లాడడం చేస్తారు. ఎలాంటి భయం లేకుండా ఆ మీటింగ్లో కానీ లేకపోతే ఇంటర్వ్యూలో కానీ మీరు ఫ్రీగా మాట్లాడడం చేయగలరు. ఇది మీకు చెప్తే నవ్వులాటగా ఉంటుంది, కానీ ఇది చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే భయం పోతుంది. భయం ఉంటే మీరు మాట్లాడలేరు. ఆ భయం ముందు పోవాలి. వాక్యాలు చిన్నవైనా పర్వాలేదు, ఏమీ సమస్య ఏమి కాదు. మనం ఇంగ్లీషు చాలా సింపుల్గా ఉంటే చాలు. కాబట్టి తప్పకుండా మీరు ఏదో ఒకటి అద్దం ముందు నిలబడి మాట్లాడడం ప్రాక్టీస్ చేయాలి. నెంబర్ ట్వెల్వ్, ఇంగ్లీష్లో మాట్లాడే మీ ఫ్రెండ్లో ఒకరిని సెలెక్ట్ చేసుకొని వారితో ఇంగ్లీష్లో మాట్లాడడం చేస్తూ ఉండాలి. నెంబర్ థర్టీన్, మన తెలుగు అక్షరములు అన్నీ ఒకే రకమైన ధ్వనిని కలిగి ఉంటాయి. కానీ ఇంగ్లీష్ అక్షరములు ఒకటి కంటే ఎక్కువ ధ్వనులని కలిగి ఉంటాయి. ఉదాహరణలు చూడండి, మీకు తెలుస్తుంది. నెంబర్ ఫోర్టీన్, కొన్ని పదాలలో సైలెంట్ లెటర్స్ ఉంటాయి. ఉదాహరణలు చూస్తే మీకు తెలుస్తాయి అలాంటి అక్షరములు ఏమిటో. సో ఇవన్నీ జాగ్రత్తగా నేర్చుకుంటే మనకి ఎలాంటి రకమైన ఏ రకమైన కన్ఫ్యూజన్ ఉండదు. ఇంగ్లీషు నేర్చుకోవడానికి శ్రద్ధ కూడా పుడుతుంది. నెంబర్ ఫిఫ్టీన్, ఇంకా ఫైనల్గా పైవన్నీ ఒక ఎత్తు అయితే భయపడకుండా ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో నోరు విప్పి ఇంగ్లీష్లో మాట్లాడటం చేస్తేనే ఇంగ్లీష్లో మాట్లాడటం చేయగలరు. లేకపోతే అంతా వేస్ట్ అని గుర్తుపెట్టుకోండి. మీరు ఎంత డబ్బు ఖర్చు పెట్టి ఎన్ని కోచింగ్ సెంటర్లకు వెళ్ళినా, ఎంత పెద్ద పెద్ద ఊళ్ళో తిరిగినా, ఎన్నిసార్లు ఎన్ని లెసన్స్ విన్నా నేర్చుకున్నా అదంతా దండగే. మీరు నోరు విప్పి మాట్లాడితేనే ఏదైనా ఫలితం ఉంటుంది, లేకపోతే ఏమి కూడా ఫలితం ఉండదు. మీకు ఒక ఉదాహరణ చెప్తాను, జాగ్రత్తగా చూడండి. మీరు బజార్లో చాలామంది వ్యాపారస్తులని వాళ్ళని చూస్తూ ఉంటారు. వాళ్ళలో ఎవరికి కూడా సరైన భాషా జ్ఞానం ఉండదు, ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్ తెలియవు, పెద్దగా చదువుకొని ఉండరు. కానీ వాళ్ళు ఏం చేస్తారంటే ఏ స్టేట్కి వెళ్ళినా అక్కడ ప్రాంతీయ భాష మాట్లాడుతూ ఉంటారు. ఎలాగ వాళ్ళు మాట్లాడగలుగుతున్నారు?
ఏ విధంగా వాళ్ళు మాట్లాడుతున్నారు? వాళ్ళకి మూడు నాలుగు భాషలు వస్తాయి. రాష్ట్రాన్ని బట్టి, ఆ ప్రజలను బట్టి వాళ్ళు ఆ భాషలో మాట్లాడుతూ ఉంటారు. ఇవన్నీ వాళ్ళు ఎలాగ మాట్లాడగలుగుతున్నారు? By practice only. So practice makes a man perfect. మీరు ఎంత బాగా మాట్లాడడం ప్రాక్టీస్ చేస్తే అంత బాగా మీకు వస్తుంది. ఏదైనా అంతే, ప్రాక్టీస్ లేనిదే మీకు ఏది కూడా రాదు కదా. క్రికెట్ ఆడడానికి వెళ్తారు, ఒకరోజైనా బ్యాటింగ్ బౌలింగ్ బ్రహ్మాండం చేసేయగలరా? సిక్స్లు ఫోర్లు కొట్టేయగలరా? కరెక్ట్ బౌలింగ్ చేయగలరా? చేయలేరు. కొన్నాళ్ళకి వస్తుంది, రోజు వెళ్ళి అలాగా బ్యాటింగ్ బౌలింగ్ చేస్తూ ఉంటే. ఇది కూడా అంతే. సో మీరు ఎంత బాగా ప్రాక్టీస్ చేస్తే అంత మంచిది. అభ్యాసం కూసు విద్య అని అందుకే అన్నారు. అభ్యాసము కూసు విద్య. Practice makes a man perfect. కావున నోరు విప్పి మాట్లాడండి, ఇంగ్లీష్లో మాట్లాడండి. మీరు తప్పకుండా ఇంగ్లీష్లో మాట్లాడడం చేయగలరు. So with this lesson one over. Bye.